గోదావరి జిల్లాల్లో కాపుల తరహాలోనే రాయలసీమలో బలిజలు కూడా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉందని కడపలో కాపు, బలిజ ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమావేశంలో నేతలు అభిప్రాయపడ్డారు. ఆత్మీయ సమావేశానికి మంత్రులు నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్, కాపు కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారాయుడు అతిథులుగా హాజరయ్యారు.
సంఖ్యాపరంగా చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ 4 రాయలసీమ జిల్లాల్లో బలిజలు ఇంకా సముచితమైన స్థానాన్ని పొందలేకపోయారనేటువంటి మాట ఏదైతే మీరందరూ చెప్తున్నారో ఇది 100కి 100% కూడా నిజం. ఖచ్చితంగా సంఖ్యాపరంగా చూసుకుంటే ఇప్పుడున్నటువంటి వేవులో ఖచ్చితంగా శాసనసభ్యులుగా అసెంబ్లీలో నిలబడి ఉండేవారనేటువంటి మాటను కూడా నేను నమ్ముతున్నాను. కొంత వ్యూహాత్మకంగా కూడా మనం వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర కులాల వారిని కూడా కలుపుకుని ఒక సమైక్య శక్తిగా మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పించడానికి ఈ ప్రభుత్వాలు ముందుకు వస్తాయనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను.
కాపులు ఎక్కువగా ఎమ్మెల్యేలు అవగలుగుతున్నాం, మంత్రివర్గంలో షేర్ తీసుకోగలుగుతున్నాం. రాయలసీమ వచ్చేటప్పటికి 52 స్థానాలు 4 జిల్లాల్లో ఉంటే ఒకే ఒక్కడు ఎమ్మెల్యే ఉన్నారంటే ఆలోచన చేయాలని మీకు మీ అందరు కూడా తెలియపరుస్తున్నా. మాకున్నదేంటి, మీకు లేనిది ఏంటని నేను మీ అందరినీ కూడా ప్రశ్నిస్తున్నా. మాకేముందో మీకు కూడా అదే ఉంది. కానీ మీలో పట్టుదల, పక్కవాడు వచ్చేటప్పటికి ఎదుటివాడు కనపడేటప్పటికి మన అవసరాన్ని విడిచిపెట్టుకుని మనకు రావాల్సినటువంటి షేర్ విడిచిపెట్టుకుని వాళ్ళు కూడా వెళ్ళటం అది సరైనటువంటి పద్ధతి కాదు. గడిచట్టు తరవాల వారు, గడిచట్టు వాళ్ళు ఆ విధంగా చేసి ఉండొచ్చు. భవిష్యత్తులో మీరైనా దమ్ముగా, ధైర్యంగా, పట్టుదలగా పంపించే వాళ్ళగా, కొత్త వాళ్ళ ముందుకు రండి. తప్పనిసరిగా మరి ఎందుకు ఎమ్మెల్యేలు రావు, ఎందుకు పార్లమెంట్ సభ్యులు రావు, ఎందుకు మంత్రులు రావు, మనం తేల్చుకుందాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం.